ఎస్సీ సబ్కెటేషన్ కమిటీ సభ్యుని ఇది సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత సుప్రీంకోర్టు తీర్పును చదివి వాళ్ళు అడిగిన దాని ప్రకారంగా నిర్ణయం జరగాలి సమాచారం సేకరించాలంటే ఆ సమాచారానికి సంబంధించి మనం నిర్ణయం చేయలేము కాబట్టి ఆ సమాచారం సేకరణకు సంబంధించి ఒక జ్యుడిషియల్ కమిటీ సింగిల్ మెంబర్ ఉంటే బాగుంటుందని ఆశించడం షమీం అఖ్తార్ రిటైర్డ్ జడ్జి ఒక శాంటిటీ ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ప్రభుత్వం వారి అంగీకారంతో వారు నియమించింది వారు నూట తొంభై తొమ్మిది పేజీల నివేదిక ఇచ్చినారు నూట తొంభై తొమ్మిది పేజీల నివేదికను యథాతంగా అమలు చేసి సబ్ కమిటీగా క్యాబినెట్ ఇచ్చినాం అందులో యాభై తొమ్మిది కులాలకు సంబంధించిన జస్టిఫికేషన్ రాసిండు పేరా వైజ్గా దాని ప్రకారంగా మేము ఏకసభ్య కమిషన్ ఏ జడ్జి రిటైర్డ్ జడ్జి ఇచ్చిండో దాంట్లో కూడా ప్రభుత్వంగా మేము ఎక్కడ జోక్యం చేసుకోలేము ఎవరికి అన్యాయంగా కానీ ఎవరికి వ్యతిరేకంగా కానీ మార్పులు చేరుకుండా మేము పార్టిసిపేట్ చేయాలి గారు ఏ నినాదం ఉంటే ఆ నినాదం కొన్ని బతుకమ్మ నినాదం కొన్ని రోజులు ఢిల్లీ లిక్కర్ నినాదం కొన్ని రోజులు మళ్ళీ ఇప్పుడు బీసీ నినాదం ఉన్న గతంలో కొద్ది రోజులు ఇంకో నినాదం దయచేసి ఇటువంటి అద్దు జాగృతి అప్పుడప్పుడు యాద జాగృతి ఇవన్నీ అద్దు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఫస్ట్ మీ బ్రదర్కు మీ బావ గారికి మీ తండ్రి గారికి మీ సమాచారాన్ని ఇంప పంపమని చెప్పండి మీరు కూడా ఏదైనా లిఖితపూర్వకంగా ఏదైనా సలహా సుధాలు చెప్తే తీసుకుంటాం ఉద్యమించే కంటే ముందు మనం గతం నుంచి కూడా ఒక నానుడి ఉంది సామదాన భేద దండ నువ్వు ఒక్కటేసారి దండ కారిపోతున్నావు ముందు సామరస్యంగా మాకు చెప్పండి ఇది జరుగుతుంది అనేటువంటి తేడా వివరించే ప్రశ్న చేయండి అవన్నీ ఏం లేకుండా వాటికైనా పొలిటికల్ పార్టీకి సంబంధించి ఏదో ఐడెంటిఫికేషన్ చేసుకోవాలని బీసీలలో ఏదో బాగా ప్రేమ వివరబరుతున్నట్టు చెప్తే తప్పైతుంది కాబట్టి దయచేసి అటువంటి మళ్ళీ మిమ్మల్ని ఒక ఆడపరచుగా ఆడబెట్టాక మాతో మాట అనిపించుకునేటువంటి ప్రయత్నం వద్దు మీ చిత్తశుద్ధిని మీకు తప్పకుండా మీరు అట్లీస్ట్ వి ఆర్ వెరీ సాఫ్ట్ రన్ బికాస్ యూ పార్టిసిపేటెడ్ ఇన్ సర్వే యాభై ఆరు శాతం జయలు దాని కొంత అందుకే చట్టపరమైనటువంటి క్యాప్ ఉంది ఆ క్యాప్ను ఓవర్కమ్ చేయడానికి రాజకీయ పార్టీలకు అందరు ముందుకు రావాల్సిన అవసరం ఉంది తప్పకుండా దానికి మేము ముందుకు పోవడానికి కొరకు అందుకే మన బీసీ మేధావులు కుల సంఘాల మీటింగ్ పెట్టడం కొన్ని అంశాలు వచ్చినాయి వాటి అన్నింటినీ గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడిన తర్వాత తదుపరి నిర్ణయాన్ని ప్రకటించు మేము నలభై రెండు శాతం ప్రకటించడం నలభై రెండు శాతం కట్టబడే చేయాలనే మా ఆలోచన దానికి సంబంధించిన అవరోధాలు వస్తే అధిగమించడానికి అందరు సహకారం అడుగుతాము రిప్రజెంటేషన్ డిస్కషన్ అనేటువంటిది ఒక ఫోరం వెల్కమ్ ఎవరికి ఏమైనా అప్రహెన్షన్స్ ఉంటే మేము సబ్ కమిటీగా కానీ ప్రభుత్వ పరంగా ముఖ్యమంత్రి గారు కానీ వాళ్ళకు ఉన్నటువంటి అనుమానాలు నివృత్తి చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం ఇందులో ఎటువంటి ప్రభుత్వానికి హిడన్ ఎజెండా లేదు ఏక సభ్య కమిషన్ ఇచ్చిన దాని ప్రకారంగానే ముందుకు పోవడం జరిగింది